ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. రాతి మీద ఉన్న గంధమును ఎవరైనా పూసుకున్నా, పిల్లి తినిన ఎంగిలి అన్నం ఎవరైనా తిన్నా, స్త్రీ పురుషులు తమ నీడను నీటిలో చూసుకున్నా, ఇలాంటి పనులు దేవేంద్రుడు చేసిన ఐశ్వర్యము పోవును. స్త్రీ కాలి కింద ఉన్న ధూళి, చీపురు కట్ట యొక్క ధూళి, మేకల కాలు ధూళి ఇది ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. పండుగ రోజుల్లో స్త్రీ సంగమనం చేయకూడదు. వ్రతాల సమయంలో దేవునిపై నిష్టగా ఉండాలి. మాసిపోయిన చనిపోయిన వారి బట్టలు కట్టుకునే వారి దగ్గర, అతిగా తిండి తినే వారి దగ్గర, సూర్యుడు ఉదయించే సమయంలో అలాగే అస్తమించే సమయంలో నిద్రపోయే వాడి ఇంటిలో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఇలా చేసేది ఆఖరికి విష్ణుమూర్తి అయినా సరే లక్ష్మీదేవి ఉండదు. భార్యాభర్తలు ఎక్కువగా గొడవ పడే ఇంట్లో, ఎక్కువగా శబ్దాలు వచ్చే ఇంట్లో, ముగ్గు వేయని ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.